మన దేశంలో caste reservations ఏ విధంగా ఉంటాయి అనే విషయాల్ని మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే మనకి సెంట్రల్ వైడ్ అలాగే స్టేట్ వైడ్ ఎలా ఉంటుంది అనేది కూడా చూద్దాము. ముందుగా షెడ్యూల్ ట్రైబ్ అంటే ఎస్టీ అనే క్యాస్ట్ గురించి తెలుసుకున్నట్టయితే దీనికి మనం ఈ క్యాస్ట్కి సెవెన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ అనేది రిజర్వేషన్ ఇవ్వడం అనేది జరిగింది. అయితే ఈ seven point one seven point five percent reservation అనేది అంటే ఎడ్యుకేషన్లోను, అలాగే అన్ని అంటే సంక్షేమ పథకాల్లోనూ, అదే మాదిరిగా మనం చూసుకుంటే జాబ్స్లోనూ ఈ యొక్క రిజర్వేషన్ని చూడటం అనేది జరుగుతుంది. తర్వాత నెక్స్ట్ చూసినట్టయితే షెడ్యూల్ క్యాస్ట్ ఎస్సీ ఏదైతే ఉందో దీనికి మనకి పర్సంటేజ్ వచ్చేసరికి ఫిఫ్టీన్ పర్సెంట్ ఉంటుంది. ఈ ఫిఫ్టీన్ పర్సెంట్లో జాబ్స్ కోసం కానివ్వండి, అలాగే రిజర్వేషన్లో మనం చదువుకునేటప్పుడు కానివ్వండి, అలాగే ఏదైనా సంక్షేమ పథకాలు పొందేటప్పుడు కూడా ఈ యొక్క రిజర్వేషన్ అనేది మనకి ఫిఫ్టీన్ పర్సెంట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఇందులో ఏంటంటే ఈ షెడ్యూల్ క్యాస్ట్లో రీసెంట్గా మనకి మూడు గ్రూపులుగా చేయడం జరిగింది. తర్వాత చూసుకున్నట్లయితే బ్యాక్వర్డ్ క్లాస్ బ్యాక్వర్డ్ క్లాస్ అంటే B C A, B C, D E అని ఇది స్టేట్ వైడ్ మనకి చెప్పడం జరుగుతుందండి. B C A, B C B, B C C, B C D, B C E, B C C Christian గాను, బీసీఈ ముస్లిం గాను చెప్పడం జరుగుతుంది. మనకి సెంట్రల్ వైడ్ చూసుకున్నట్లయితే ఓబీసీ అని చెప్పడం జరుగుతుంది. ఇది మనకి రిజర్వేషన్ వచ్చేసరికి ట్వంటీ సెవెన్ పర్సెంట్ రిజర్వేషను ఉంటుంది. ఈ యొక్క బీసీ క్యాస్ట్ని మనం తీసుకునేటప్పుడు రిజర్వేషను సెంట్రల్లో కనుక మనకి జాబ్స్ కావాలి అనుకున్నప్పుడు ఓబీసీ సర్టిఫికెట్ అని చెప్పి తీసుకోవాల్సి ఉంటుంది. అదే స్టేట్ లెవెల్లో తీసుకునేటప్పుడు బీసీ అని తీసుకుంటే సరిపోతుంది. అయితే ఇందులో మనకి అన్నీ కూడా ఏంటంటే ఎక్కడా కూడా ఓబీసీ అవసరం ఉండదండి. మనకి సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్కి మాత్రం ముఖ్యంగా మనం ఈ యొక్క ఓబీసీ సర్టిఫికేట్ అనేది తీసుకోవడం జరుగుతుంది. తర్వాత మనకి ఓసీ ఓసీ అని ఏదైతే పిలువబడుతుందో ఈ యొక్క caste E W S E W S economically weaker సెక్షన్గా చెప్పుకోవడం జరుగుతుంది. అంటే ఓసీలో కూడా చాలా ఎవరైతే నిరు నిరుపేదల్లాగా అంటే ఉండిపోయి ఉంటారో వాళ్ళ కోసం ఇది తీసుకురావడం జరిగింది. ఈ రిజర్వేషన్ అనేది వాళ్ళకి టెన్ పర్సెంట్ రాయితీ అనేది ఇవ్వడం జరిగింది. ఇది ఎడ్యుకేషన్లోను అలాగే వాళ్ళకి జాబ్స్లోను కూడా ఈ యొక్క రిజర్వేషన్ని కేటాయించడం అనేది జరిగింది. అలాగే అన్రిజర్వ్డ్ అంటే ఇది మనం ఎక్కువగా సెంట్రల్ గవర్నమెంట్లో చూసినట్లయితే అన్రిజర్వ్డ్ అంటే జనరల్ కేటగిరీ, ఇవి ఎక్కువగా ఏంటంటే సెంట్రల్ గవర్నమెంట్ ఎగ్జామినేషన్స్ జాబ్స్కి వెళ్ళినప్పుడు ఇది కనిపిస్తూ ఉంటుంది. దీనికి twenty eight point eight percent అనేది రిజర్వేషన్ కల్పించడం జరిగింది. దీంట్లో మనం అన్రిజర్వ్డ్ కేటగిరీలో కనుక ఉన్నట్లయితే అందరూ కూడా దీనికి క్యాస్ట్ వద్దనుకున్న వాళ్ళు కూడా అన్రిజర్వ్డ్ క్యాండిడేట్లోనే ఉండిపోతారు. తర్వాత చూసుకున్నట్లయితే మనకి పీడబ్ల్యూడి పీడబ్ల్యూడి అంటే ఫిజికల్లీ డిజేబిలిటీ అనమాట. అంటే మనకి ఏదైనా అవయవాల లోపం ఉన్నప్పుడు దీన్ని కూడా రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది. ఈ రిజర్వేషన్లో గవర్నమెంట్ జాబ్స్కి ఫోర్ పర్సెంట్, అలాగే హయ్యర్ ఎడ్యుకేషన్కి అయితే ఫైవ్ పర్సెంట్గా చేయడం జరిగింది. ఇది మనం ఏదైతే ముందు చెప్పుకున్నామో ఆ చెప్పుకున్నటువంటి రిజర్వేషన్స్కి ఇది యాడ్ అవుతుందండి. అంటే ఇందులో ఎస్టీ క్యాస్టో లేకపోతే బీసీ క్యాస్టో ఉన్నట్లయితే ఈ పీడబ్ల్యూడి క్యాస్ట్ అనేది యాడ్ అవ్వడం అనేది జరుగుతుంది.